ఒక్కసారి Arunachalam వెళ్తే చిత్రగుప్తుడు గీత గీస్తాడట, ఈ జీవుడు Arunachalam వెళ్ళాడు తరువాత అని గీత గీస్తాడట. Arunachalam పట్టణంలోకి ప్రవేశించడం నిజంగా అంతటి అదృష్టం. మాకు ఆ అరుణాచలేశ్వరుని దర్శన భాగ్యం ఇప్పటికి కలిగింది. ఫస్ట్ టైం అయితే Arunachalam వెళ్ళాము. Hi hello friends, welcome to Kingdom Kaburlu channel. ఈరోజు మనం ముచ్చట ఏంది అంటే Arunachalam GiriPradakshina. తిరుపతి నుంచి Arunachalam ఎలా వెళ్ళాలి, గిరి ప్రదక్షిణ ఎలా చేయాలి, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఏ టైంలో చేయాలి అండ్ ఏ రోజున చేయాలి, 14 కిలోమీటర్స్ గిరి ప్రదక్షిణ చేయగలమా, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, దర్శనం టికెట్స్ డీటెయిల్స్ అండ్ గిరి ప్రదక్షిణలో చూడవలసిన ఆలయాలు అండ్ గిరి ప్రదక్షిణ ఎటువైపు నుంచి చేయాలి, చెప్పులు సాక్స్లు వేసుకుని గిరి ప్రదక్షిణ చేయవచ్చా, ramana maharishi ashramamlo అసలు ఏముంది అండ్ Arunachalam ట్రిప్ ఎన్ని డేస్ ప్లాన్ చేసుకుంటే మంచిది. ఫస్ట్ టైం Arunachalam వెళ్తున్నామంటే ఈ డౌట్స్ అన్నీ మనలో ఉంటాయి. డౌట్స్ అన్నీ చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. తిరుపతి నుంచి ఎవరైనా Arunachalam vellali అనుకుంటే తిరుపతి బస్ స్టాప్ నుంచి Tiruvannamalai అంటే అరుణాచలంకి డైరెక్ట్ బస్సెస్ అయితే ఉంటాయి. తిరుపతి నుంచి అరుణాచలంకి డిస్టెన్స్ వచ్చేసి 190 కిలోమీటర్స్ ఉంటుంది. మనం ట్రావెల్ చేసే టైంలో కనుక డైరెక్ట్ బస్సెస్ లేకుంటే వెల్లూరు వెళ్ళి వెల్లూరు నుంచి కూడా Tiruvannamalai వెళ్ళొచ్చు కనెక్టింగ్ లాగా. వెల్లూరు బస్సెస్ అయితే ఫ్రీక్వెంట్గా అవైలబుల్ ఉంటాయి తిరుపతి బస్ స్టాప్ నుంచి. మేమైతే వెల్లూరు వెళ్ళి అక్కడి నుంచి Arunachalam వెళ్ళాం. ఈ Arunachalam తమిళనాడులో ఉంది. సో ఇక్కడ వాళ్ళు దీన్ని Tiruvannamalai అంటారు. బస్సెస్ పై కూడా Tiruvannamalai అని చెప్పి రాసి ఉంటుంది. వెల్లూరు బస్ అయితే ఎక్కాం. మా ఈ ట్రిప్ అయితే ఫస్ట్ తిరుపతి, తిరుపతి నుంచి Arunachalam, Arunachalam నుంచి పాతాళ శంభు మురుగన్ టెంపుల్కి. ఆ టెంపుల్లో అయితే original Karungali mala దొరుకుతుంది. ఆ వీడియో లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఎవరికైనా అవసరం ఉంటే చూడండి. ఈ ట్రిప్లో ఈ ప్లేసెస్ అన్నీ కూడా మేము హస్బెండ్ అండ్ వైఫే ట్రావెల్ చేసాం. మా కిడ్స్ ఇంకా చిన్న పిల్లలు, సో నడవలేరు, ఇబ్బంది పెట్టాలని చెప్పి తీసుకురాలేదు. ఎందుకంటే ఈ ట్రిప్లో మేము తిరుపతి మెట్ల మార్గంలో వెళ్ళాలి అనుకున్నాము అండ్ Arunachalam GiriPradakshina కూడా చేయాలి. సో పిల్లల్ని అయితే తీసుకురాలేదు. ఎవరైనా గిరి ప్రదక్షిణ చేసేవాళ్ళు చిన్నపిల్లలు ఉంటే కనుక అవాయిడ్ చేయండి. తీసుకెళ్తే కనుక వాళ్ళు ఇబ్బంది పడాలి, మనం కూడా ఇబ్బంది పడాలి. తిరుపతి నుంచి వెల్లూరుకి 300 టికెట్ వచ్చేసి ఇద్దరికి, అండ్ వెల్లూరు నుంచి తిరువన్నమలైకి 170 రూపీస్ ఇద్దరికి. అండ్ కిడ్స్ లేరు కదా, ఆర్టీసీలోనే ట్రావెల్ చేసాము ఈ ట్రిప్ అంతా కూడా. Arunachalam రీచ్ అయ్యేసరికి నైట్ 3 అయింది. రూమ్ తీసుకుని పడుకున్నాం. ఆన్లైన్లో ట్రై చేసిన పీక్స్ టైంలో రూమ్స్ అయితే దొరకవు. అక్కడికి వెళ్ళాక మన బడ్జెట్ని బట్టి మనమే అక్కడే ట్రై చేసుకోవడమే.
నన్ను అడిగితే అరుణాచలం ట్రిప్ ఒక 2 to 3 days అక్కడ స్టే చేసేలా ప్లాన్ చేసుకోండి. ప్లాన్ చేసుకుని ప్రశాంతంగా గడిపి రండి. జీవితంలో మంచి ట్రిప్ అవుతుంది. మేమైతే 2 డేస్ ఉన్నాం. ఫస్ట్ డే ఎర్లీ మార్నింగే లేచి దర్శనానికి వెళ్ళాం. నార్మల్ దర్శనం ఉంటుంది, 50 RS దర్శనం కూడా ఉంటుంది. బట్ దేనికి వెళ్ళినా కూడా చాలా టైం పడుతుంది. వేరే VIP దర్శనాలు 10 minutes 20 minutes దర్శనాలు ఏం ఉండవు. ఎవరైనా కూడా ఇలానే వెళ్ళాలి. చాలా అంటే చాలా రష్ ఉంటుంది. మాకైతే 3 అవర్స్ పట్టింది దర్శనానికి. ఇదే అరుణాచలేశ్వరుని ప్రధాన దేవాలయం. ఆ గుడిలో అడుగు పెట్టగానే అప్పటి వరకు పడిన కష్టం, అలసట అన్నీ పోతాయి. ఎన్నో జన్మల పుణ్యం ఉంటే తప్ప ఆ దేవాలయంలో ప్రవేశించలేమంట. దర్శనం అయ్యాక మేము అదే రోజు రమణ మహర్షి ఆశ్రమానికి కూడా వెళ్ళాము. ఈ ఆశ్రమం టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 5:30 AM నుంచి 11 వరకు ఉంటుంది. అండ్ ఆఫ్టర్నూన్ 2 నుంచి నైట్ 8:30 వరకు ఓపెన్ ఉంటుంది. ఏముంది అసలు ఈ రమణ మహర్షి ఆశ్రమంలో అండ్ పైన స్కందాశ్రమంలో, ఎందుకు ఈ ఆశ్రమంలో అంతమంది ఫారినర్స్ కూడా ఉంటారు అని అంటే, ఈ ఆశ్రమంలో నేను గమనించింది ఏంటంటే ఎక్కడ చూసినా నిశ్శబ్దం, అందరూ మెడిటేషన్స్ చేసుకుంటూ ఉంటారు. అండ్ చాలామంది ఆస్తులు అంతస్తులు అన్నీ వదిలేసి ఇక్కడికి వచ్చి ఉండిపోతారంట. వాళ్ళతో మనం మాట్లాడినట్టయితే నిజానికి ఒక్కొక్కరిది ఒక్కొక్క కథ అన్నట్టు. వెల్ ఎడ్యుకేటెడ్, వెల్ సెటిల్డ్ అయిన వాళ్ళు కూడా లైఫ్లో ఏదో కోల్పోతున్నామని అన్నీ వదిలేసి ఇక్కడికి వచ్చి ఉండిపోతున్నారంట. రమణ మహర్షి ఆశ్రమానికి ఆపోజిట్లోనే ఆనందరమణ అని చెప్పేసి రెస్టారెంట్ కూడా ఉంది. మేమైతే అక్కడికి వెళ్ళి లంచ్ చేసాం. ఫుడ్ అయితే బాగుంది. అరుణాచలంలో మా ఫస్ట్ డే అయితే ఇలా గడిచింది. దర్శనం చేసుకుని రమణ మహర్షి ఆశ్రమం అయితే చూసాము. అండ్ ఫస్ట్ డేనే మేము ఇవన్నీ ఎందుకు ప్లాన్ చేసుకున్నామంటే, GiriPradakshina చేసిన తర్వాత 14 కిలోమీటర్స్ అంటే తర్వాత సిచ్యువేషన్ ఎలా ఉంటుందో తెలియదు కనుక ఫస్ట్ డేనే ఇవన్నీ ప్లాన్ చేసుకున్నాం మేము. ఆ ArunachaleswaraSwamy ఉన్న Tiruvannamalai పర్వతాన్ని ప్రదక్షిణ చేయడాన్ని గిరి ప్రదక్షిణ లేదా Girivalam అని అంటారు. సాక్షాత్తు ఆ మహాశివుడే ఇక్కడ కొండ రూపంలో వెలిసాడని శాస్త్రాలు చెప్తాయి. సుమారు 14 కిలోమీటర్ల దూరం నడిచే ఈ ప్రదక్షిణను రోజు కొన్ని వేల మంది భక్తులు గిరి ప్రదక్షిణ చేస్తారు. పౌర్ణమి రోజు అయితే చాలా ప్రత్యేకంగా కూడా చేస్తారు. ఏ రోజు ఈ గిరి ప్రదక్షిణ చేస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయనే దానికి వస్తే కనుక, ఆదివారం చేస్తే శివలోక ప్రాప్తి, సోమవారం పూర్ణ ఆరోగ్యం, మంగళవారం రుణ విముక్తి, బుధవారం సరస్వతి ప్రసన్నత, గురువారం గురుత్వం, శుక్రవారం లక్ష్మీ కటాక్షం, శనివారం గ్రహపీడ విముక్తి. నేను గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు నాకు ఇదేం తెలియదు. కాకపోతే సోమవారం చేద్దామని చెప్పేసి మేమైతే గిరి ప్రదక్షిణ మండే చేసాము.
GiriPradakshina ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి? చాలామంది రాజగోపురం దగ్గర దీపం వెలిగించి కొబ్బరికాయ కొట్టి దేవుణ్ణి ప్రార్థించి గోపురం దగ్గర నుంచి స్టార్ట్ చేస్తారు. ఇంకా ramana maharishi ashramam నుంచి కూడా గిరి ప్రదక్షిణ అయితే చాలామంది స్టార్ట్ చేస్తారు. బెస్ట్ టైం ఫర్ GiriPradakshina అంటే బ్రాహ్మణి ముహూర్తంలో గిరి ప్రదక్షిణ చేయడం చాలా మంచిదంట. మేమైతే 12కి స్టార్ట్ చేసాం నైట్. ఎందుకంటే గిరి ప్రదక్షిణకి ఒక 5 to 6 hours పట్టినా కూడా ఎర్లీ మార్నింగ్ గిరి ప్రదక్షిణ అయిపోతుంది అని మేమైతే నైట్ 12కి స్టార్ట్ చేసాము. అండ్ ఇక్కడ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు టైంతో సంబంధం అస్సలు ఉండదు. అండ్ ఎలాంటి భయం కూడా ఉండదు ఏ టైంలో గిరి ప్రదక్షిణ చేసినా కూడా. రాజగోపురం దగ్గర నుంచి మేము గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసాము. యాక్చువల్గా రాజగోపురం దగ్గర నుంచి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసి మళ్ళీ రాజగోపురం దగ్గరికి వచ్చి ఎండ్ చేయాలి. ఇలా చేస్తే కనుక గిరి ప్రదక్షిణ 14 కిలోమీటర్స్ కాదు 16 కిలోమీటర్స్ వస్తుంది. లాస్ట్లో ఈరోజు మొత్తం ఎన్ని కిలోమీటర్స్ నడిచామో వాచ్లో అయితే చూపిస్తాను మీకు. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు బ్యాగ్స్, హ్యాండ్ బ్యాగ్స్ ఇలా ఏమీ తీసుకెళ్ళకండి. వీలైతే మొబైల్ కూడా తీసుకెళ్ళకండి. ఎందుకంటే 14 కిలోమీటర్లు నడవడం అనేది మామూలు విషయం కాదు. ఫుడ్, వాటర్ అన్నీ అవైలబుల్ ఉంటాయి. మధ్యలో నడిచేటప్పుడు ఏది అవసరం అనుకుంటే అది అప్పటికప్పుడే కొనుక్కోవచ్చు. అండ్ చాలా కంఫర్ట్గా ఉండే క్లాత్స్ని అయితే వేర్ చేయండి గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు. అరుణాచలంలో గిరి ప్రదక్షిణ ఎప్పుడూ ఎడమవైపు నుంచే చేయాలంట. ఎంచేతనంటే కుడివైపు నుంచి దేవతలు, యక్షలు, గంధర్వులు, శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి, ఇంద్రుడు ఇలా అందరూ సూక్ష్మ రూపంలో కుడివైపు నుంచి ప్రదక్షిణ చేస్తారంట. సో గిరి ప్రదక్షిణ ఎప్పుడు చేసినా ఎడమవైపు నుంచే చేయాలి అరుణాచలంలో. ప్రదక్షిణ సమయంలో భక్తులు స్వామిని arunachalashiva, arunachalashiva అని జపిస్తూ అష్టలింగాలను దర్శనం చేసుకుంటూ సాగుతారు. గిరి ప్రదక్షిణ చేయడం వల్ల మనసుకు శాంతి, పాప పరిహారం, కోరికలు నెరవేరడం, ఆరోగ్య ప్రసాదం కలుగుతాయని భక్తుల నమ్మకం. పాదాలతో నడవడం అత్యంత పుణ్యమైనదని భావిస్తారు. అండ్ చాలామంది గిరి ప్రదక్షిణని ఆటోలో చేస్తారు, సైకిల్ మీద చేస్తారు, నడిచి చేస్తారు. ఇలా చాలా పద్ధతులే ఉంటాయి. ఎవరి ఓపిక తగ్గట్టుగా వారు చేయొచ్చు. అండ్ చాలామంది చెప్పులు వేసుకుని చేస్తారు, సాక్సులు కూడా వేసుకుని చేస్తారు. అండ్ ఎవరి ఆరోగ్య పరిస్థితిని బట్టి వారు చేయొచ్చు అని ఆధ్యాత్మికవేత్తలు అయితే చెప్తున్నారు. గిరి ప్రదక్షిణ చేసేవాళ్ళు మార్గమధ్యంలో ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం, ఇంకా ఎక్స్ట్రాగా చంద్రలింగం, సూర్యలింగం కూడా దర్శించుకుంటాము. గూగుల్ మ్యాప్లో Girivalam అని చెప్పి ఉంటుంది. అది పెట్టుకున్న ఎక్కడ ఏ గుడి ఉందో, ఎక్కడ ఆగాలి అన్నీ మనకు తెలుస్తుంది. Or else go with flow, మనం ముందు వాళ్ళు ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళినా కూడా మ్యాక్సిమం అన్నీ కవర్ అవుతాయి.
GiriPradakshina ఏ టైంలో చేసినా కూడా ఫుడ్, వాటర్ అన్నీ అవైలబుల్ ఉంటాయి. మ్యాక్సిమం సాలిడ్ ఫుడ్ అయితే అవాయిడ్ చేయండి. ఏదైనా తింటే నడవలేం, సో లిక్విడ్స్ తీసుకోండి. ఎక్కడికక్కడ వాష్రూమ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. అండ్ ఇక్కడైతే హిజ్రాసు దిష్టి తీస్తున్నారు నిమ్మకాయలతో. మా హస్బెండ్ అయితే ఇలాంటివి అస్సలు నమ్మడు, సో ఆయన తీపించుకోలేదు, నేనైతే తీపించుకున్నాను. ప్రజెంట్ అయితే యమలింగం దగ్గర ఉన్నాం. ఈ యమలింగాన్ని దర్శించుకోవడం ద్వారా యముని ఆశీర్వాదాలు పొంది జీవితంలో కష్టాలని అధిగమించడంలో సహాయపడుతుందని చెప్పి విశ్వాసం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి నైరుతిలింగం. నైరుతిలింగం యొక్క విశిష్టత ఏంటంటే ఇది మంత్రవిద్య మరియు ఇతర ప్రతికూల శక్తులు, చెడు ప్రభావాల నుంచి విముక్తిస్తుంది మరియు ఆరోగ్యం, సంపద, కీర్తిని ప్రసాదిస్తుంది. ప్రజెంట్ అయితే మనం సూర్యలింగానికి ఒక 100 మీటర్స్ ముందు అయితే ఉన్నాం. ఇక్కడ రుద్రాక్ష నగలు అని చెప్పేసి ఒక షాప్ ఉంటుంది. ఇక్కడ గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళందరికీ ఫ్రీగా ఒక రుద్రాక్షను అయితే ఇస్తారు. మార్నింగ్ 4:30 AMకి షాప్ అయితే ఓపెన్ చేస్తారు. అరుణాచలం వెళ్ళినప్పుడు ఈ రుద్రాక్ష తీసుకోవడం మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. GiriPradakshina చేసేటప్పుడు కాళ్ళు చాలా ఘోరంగా నొప్పి పడతాయి. అప్పుడు కొంచెం రిలాక్స్ అవ్వడానికి రోడ్డు పక్కన ఈ ఫుట్ మసాజ్ చేసే మిషన్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. నిజంగా చాలా రిలాక్స్గా అనిపిస్తుంది. మనం పిక్ చేసుకునే మిషన్ని బట్టి కాస్ట్ అయితే ఉంటుంది. నేనైతే సాక్స్లు వేసుకుని గిరి ప్రదక్షిణ చేశాను. నిజానికి నాకు 2 లెగ్స్ కూడా హీల్ పెయిన్ ఉంది. నాకు ఎందుకో ఒక కంఫర్ట్ జోన్లో బ్రతికేస్తున్నాం అనిపించింది. సో ఈ ట్రిప్లో అయితే తిరుమల మెట్ల మార్గంలో వెళ్ళాను. అండ్ నా లైఫ్లో ఫస్ట్ టైం అది కూడా తిరుపతి మెట్లు నేను ఎప్పుడూ ఎక్కలేదు. అండ్ 1 డే గ్యాప్తోనే Arunachalam GiriPradakshina కూడా చేశాను. అండ్ దీంట్లో నా గ్రేట్నెస్ ఏం లేదు, ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి మహిమ అండ్ అరుణాచలేశ్వర దయతో నడవగలిగాను అని చెప్పి నేనైతే అనుకుంటాను. మనం నడిచే వే మొత్తం ఇలా రూట్ మ్యాప్ బోర్డ్స్ అయితే ఉంటాయి. You are here అని చెప్పి ఇప్పుడు ఎక్కడున్నాం, ఇంకా ఎంత నడవాలి అనేది డిస్ప్లే చేస్తుంది అన్నమాట. అండ్ ఇప్పుడు కనిపించేదే అరుణాచలం కొండ అన్నమాట. దాని చుట్టూనే మనం గిరి ప్రదక్షిణ అయితే చేస్తున్నాం ఇప్పుడు. వాయులింగం, చంద్రలింగం, కుబేరలింగం ఇలా ఒక్కొక్క లింగానికి ఒక్కొక్క విశిష్టత అయితే ఉంది. ఆటోలో గిరి ప్రదక్షిణ చేసినా కూడా ఈ అష్టలింగాల్ని అందరూ దర్శించుకుంటారు. సో ఎవ్వరూ మిస్ చేయకండి. మీరు ఇప్పుడు చూస్తున్నది మోక్ష మార్గం దగ్గర క్యూ లైన్ అన్నమాట. మాకైతే ఇక్కడే 2 అవర్స్ వరకు పట్టేసింది. మ్యాక్సిమం అందరూ మోక్ష మార్గం దగ్గర ఆగి అండ్ ఆ నేరో ఛానల్ నుంచి బయటకు వచ్చి వెళ్తారన్నమాట. అండ్ మోక్ష మార్గం అనేది ఒక నేరో ఛానల్. ఎంత లావుగా ఉన్న వాళ్ళైనా సరే దీంట్లోంచి బయటకు వచ్చేస్తారు. అండ్ ఈ మోక్ష మార్గం ద్వారా వస్తే మోక్షం దొరుకుతుందని చెప్పేసి అందరూ నమ్ముతారన్నమాట.
మోక్ష మార్గం వరకు రీచ్ అయితే మ్యాక్సిమం గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయినట్టే. ఇక లాస్ట్ లింగం వచ్చేసి ఈశాన్య లింగం అన్నమాట. ఇది కూడా దర్శనం చేసేసుకున్నాము. ఇక మనం ప్రధాన గోపురం దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి మన గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ చేయాలి. అండ్ మీకైతే లాస్ట్లో ఎన్ని కిలోమీటర్స్ నడిచామనేది చూపిస్తానని చెప్పాను కదా. ఆ రోజైతే మేము 19.5 కిలోమీటర్స్ నడిచాం టోటల్గా. 35,155 స్టెప్స్ అయితే వేసాము. నా లైఫ్లో ఇంత నడవడం ఇదే ఫస్ట్ టైం ఏమో మేబీ. ఇక్కడ జిల్లేడు కర్రతో వినాయకుడిని చేస్తున్నారు. మా ఇంట్లో సేమ్ జిల్లేడు కర్రతో చేసిన వినాయకుడే ఉన్నాడు, కానీ చేయడం అయితే ఎప్పుడు చూడలేదు. చాలా బాగా చెక్కుతున్నారు. గిరి ప్రదక్షిణ మొత్తం కంప్లీట్ చేసుకుని రాజగోపురం దగ్గరికి రీచ్ అయ్యేసరికి ఎర్లీ మార్నింగ్ 6 అయింది. అరుణాచల శివ అరుణాచల శివ అని చెప్పి శివనామ స్మరణ చేసుకుంటూ నడిచేసాం. చాలా బాగా జరిగింది మా గిరి ప్రదక్షిణ. గిరి ప్రదక్షిణ అయిన తర్వాత కూడా దర్శనానికి వెళ్దామని సగం దూరం అయితే వెళ్ళాము. బట్ మండే అవ్వడం వల్ల అండ్ చాలా రష్ ఉంది. అప్పటికే నడిచి నడిచి ఉండడం వల్ల వెనక్కి వచ్చేసాము. ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళకి ఇంకా ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. హోప్ ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే కనుక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేయండి. ఇదేనండి ఇవాళ మన ముచ్చట. కథ కంచికి మనం ఇంటికి. బాయ్. నా ఛానల్ మీద ఒక కన్నేసి ఉంచండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఎన్నో.